NTR జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద haindava sankaravam సభ గ్రాండ్గా జరిగింది. viswa hindu parishath ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలతో పాటు హిందూ ధార్మిక ఆధ్యాత్మిక సేవా సంఘాలు ప్రతినిధులు, పీఠాధిపతులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నంద్యాల జిల్లా సార్, మాది బనగానపల్లి తాలూకా.
బనగానపల్లి తాలూకా. ఎంతమంది వచ్చారు?
మేము 10 బస్సులు వచ్చాము సార్.
10.
అక్కడ మాకు మినిస్టర్ అయిన రోడ్ల భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి సొంత నియోజకవర్గం నుంచి వచ్చినాం, బనాంపల్లి.
ఓకే, ఎలా ఉందండి ఇక్కడికి రావడం?
ఇక్కడ బాగా కార్యక్రమం బాగా శుభ కార్యక్రమం ఉంది, అన్నీ బాగున్నాయి.
ఓకే, ఏర్పాట్లు ఇవన్నీ.
ఇక్కడ భోజనాలు, టిఫిన్లు అన్నీ బాగా ఏర్పాటు చేసినారు. ఇట్లాంటి ఉత్సవాలు ఇంకా కావాలని కోరుకుంటున్నాం మన విశ్వ హిందూ పరిషత్ ద్వారా.
ఈ కార్యక్రమాల్లో ఏం సందేశిద్దాం అనుకుంటున్నారండి ఇలా జరగడం వల్ల?
ఇక్కడ బాగా జరగడానికి కారణం ఏమంటే ప్రజలు అంత అనుకూలం వచ్చి మన హిందువులుగా ప్రేమించి రాముల వారికి వారికి కృపపాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
రాయచోటి నుంచి వచ్చినాం సార్ మేము.
రాయతూరు ఎక్కడది?
రాయచోటి, అన్నమయ్య డిస్టిక్, కొత్త జిల్లా.
అన్నమయ్య డిస్టిక్. ఎంతమంది వచ్చినారు?
ఒక బస్సు, ఒక 10 బస్సుల దాకా వచ్చినాయి సార్. రాయచోటి నుంచి 10 బస్సుల నుంచి వచ్చినాము.
10 బస్సులు. ఓకే, ఎవరైనా ఆధ్వర్యంలో వచ్చినారా మీరు?
లేదు సార్, ఎవరు డబ్బులు వాళ్ళే పెట్టుకొని వచ్చినారు సార్.
ఓకే, ఈ కార్యక్రమం జరుగుతుందని మీకు ఎలా తెలిసింది?
మాకు haindava sankaravam అని సార్ చాలా రోజుల నుంచి టీవీలో యాడ్ అంతా వస్తా వచ్చింది సార్. మేము ఎట్లయినా పోవాలనుకుని వచ్చినాము.
విజయవాడ నుంచేనండి.
విజయవాడే.
విజయవాడ.
ఓకే, చాలా సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అండ్ ఇలాంటి కార్యక్రమాలు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఒక హిందువుగా నన్ను గుర్తించే రోజులు వచ్చాయనిపిస్తుంది.
ఓకే, ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చూసినారా?
ఇలాంటి కార్యక్రమాల కోసం ఆశపడి బాధపడిన రోజుల నుంచి ఒక కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషపడుతున్నాను నేను.
ఓకే, అయితే ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఉండకపోవచ్చు, ఇదే ఫస్ట్ టైం. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా వచ్చేసినారు, చెప్పినా చెప్పకపోయినా.
అవునండి, ఈ దేశంలో ఏంటంటే ముగ్గురే ప్రధానమైనటువంటి వాళ్ళు. ఒకరిది క్రైస్తవులుగా ఉన్న వర్గం ఉందండి, వాళ్ళు రెండవది ముస్లింలుగా ఉన్న వర్గం ఒకటి ఉందండి, మూడో అతిపెద్ద వర్గం ఉంది, ప్రభుత్వం గుర్తించలేదండి, అది సెక్యులర్ వర్గం. వాళ్ళని అప్పుడప్పుడు హిందువులు అంటూ ఉంటారు, అందులోంచి వచ్చిన హిందువులండి.
అంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
జమ్మలమడుగు, కడప జిల్లా.
కడప జిల్లా. ఎంతమంది వచ్చినారు?
మేము 20 నెంబర్స్ వచ్చాం.
ఓకే, ఎలాంటి కార్యక్రమం రావడం ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా?
ఆహా, ఎప్పుడు జరగదు, ఇదే మొదటిసారి. మన తెలుగు రాష్ట్రంలో జరగడం ఇదే మొదటిసారి.
ఓకే, చాలా హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం.
ఇక్కడ ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
నంద్యాల జిల్లా బనియాపల్లి తాలూకా సంజాల మండలం ఆలోకొండ గ్రామం.
ఓకే, ఎంతమంది వచ్చినారు?
21 మంది.
దాదాపు 150 మంది పైన వచ్చాం మా మండలం నుంచి.
150 మంది. ఎలా వచ్చినారన్నా?
బస్సులు
బస్సులో. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా అన్ని విధాలుగా. భోజన సౌకర్యం కావచ్చు, వచ్చిన వారికి కూర్చునే సౌకర్యం కావచ్చు, ఇంకా ఇంకా ఏదైనా.
ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
మేము బనియాంపల్లి జిల్లా, బనియాంపల్లి తాలూకానా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కర్నూలు రెండు ఒకటే, ఉమ్మడి కర్నూలు జిల్లా, టంగుటూరు గ్రామనా.
ఎంతమంది వచ్చినారు?
మేము బనియాంపల్లి నుంచి దగ్గర దగ్గర ఒక 7 వాహనాలు వచ్చినామన్నా.
7 వాహనాల్లో.
బనియాంపల్లి మండలం నుంచి 7 బస్సులు వచ్చినాం.
ఓకే, మీరందరూ స్వచ్ఛందంగానే వచ్చారా, ఎవరైనా ఆధ్వర్యంలో వచ్చినారా?
లేదా స్వచ్ఛందంగా వచ్చినాం. మనిషికి 600 రూపాయలు
మనిషికి 600 రూపాయలు పెట్టుకొని ఈరోజు.
ఈరోజు వచ్చినాం. మనిషికి ఒక మనిషి.
పరాక్రమించిన యోధుడు, పరమ దుర్మార్గులైన పరాయి పాలకుల పీచమడగించి 300 కోటలను స్వాధీనం చేసుకున్న మహావీరుడు.
గుడిపాడు, కర్నూలు జిల్లా గుడూరు మండలం గుడిపాడు గ్రామం.
ఎంతమంది వచ్చినారు?
మేము 10 మంది వచ్చినాం.
10 మంది వచ్చినారు. ఎలా వచ్చినారు?
రైలుకే వచ్చినాం.
రైలుకి వచ్చినారు. ఎట్లా ఉంది కార్యక్రమం రావడం?
కార్యక్రమం బాగుంది. ఇంకా
ఇంతకుముందు ఎప్పుడైనా చూసినారా?
ఇంత పెద్ద ఎప్పుడు చూడలేదన్నా, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎవరో చేయలే.
ఎక్కడ చూడలేదు.
మీరు వచ్చింది చాలా దూరం నుంచి కదా, ఎవరైనా చెప్తే వచ్చినారా, మీకు మీరే వచ్చినారా?
చాలా మాకు మేము వచ్చినాం.
మామే వచ్చినాం. ఈ కార్డు ఇచ్చి మాకి.
మీకే వచ్చినారు. మీకు ఎలా తెలిసింది?
అలా ఐదో చంద్రకారమని దేవాలయ కాడ మీటింగ్ పెట్టినారు రోజు. 2 నెలల కింద పెట్టినారు. 5వ తారీఖు పోవాలని చెప్పినారు. 4వ తారీఖు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిఖిల్ రాజు గారు, రామహేష్ గారు.
జై శ్రీరామ్. బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చినారు?
తెనాలి నుంచి వచ్చామండి.
తెనాలి నుంచి వచ్చినారు.
తెనాలి నుంచి మొత్తం 25 బస్సులు దాకా వచ్చినాయి.
25 బస్సులు. అబ్బో.
25 బస్సులు దాకా వచ్చినాయి.
ఎలా ఉంది కార్యక్రమం రావడం?
చాలా ఆనందంగా ఉంది. హిందూ సమైక్యంగా ఉండాలని అంతా ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ హిందూ మతాన్ని అభివృద్ధి పరచాలి, మత మార్పిడి లేకుండా చూడాలి.
ఎక్కడి నుంచి వచ్చినారండి? ఎక్కడి నుంచి వచ్చినారు?
Vijayawada
Vijayawada. ఎంతమంది వచ్చారు?
వచ్చాము, 1000 మంది వచ్చాం.
1000 మంది వచ్చినారు. ఓకే, ఎలాంటి కార్యక్రమాలు మీ అనుభవాలు ఎంతమంది చూసినారా? మీ
ఇలాంటి కార్యక్రమము భారతదేశంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిర్వహించి వేరే ప్రోగ్రాం జరిగింది. హిందువుల గురించి, హిందువుల ఐక్యత గురించి ఒక్కటిగా ఉండాలి. మన హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాలు ఏమున్నాయో దాని యొక్క ఆదాయము, దాని యొక్క భూములు, తర్వాత దానికి వచ్చేటువంటి ఆర్గనైజేషన్ అంతా కూడా హిందూ సంస్థలకు సంబంధించిన వాళ్ళే ఉండాలి. ఎందుకంటే
మాది సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాళ్ళ మండలం తొండపి గ్రామం.
ఓకే, ఎంతమంది వచ్చారు?
మేము 42 మంది.
42 మంది. ఎలా వచ్చారు?
మేము వెహికల్ పెట్టుకొని వచ్చాం.
ఓకే, మీ అందరూ మీరు స్వయంగానే వచ్చినారా లేకుంటే ఎవరైనా ఆధ్వర్యంలో వచ్చినారా? ఎవరైనా ఆధ్వర్యంలో వచ్చినారా లేకుంటే
లేదు, మా అంతటా మేము స్వచ్ఛంగా స్వతంత్రంగా వచ్చాం.
స్వతంత్రంగా వచ్చారు? ఏం చేస్తారన్నా?
మేము వ్యవసాయం.
వ్యవసాయం చేస్తున్నా సరే పనులు ఆపుకొని వచ్చినారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి.
అన్నమయ్య మన మైలపల్లి. ఓకే, ఎంతమంది వచ్చినారు?
మా పార్లమెంట్ నుండి దాదాపు 5,000 మంది ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఉప్పెనలాగా ఒక viswa hindu parishath ఆధ్వర్యంలో హిందువులందరూ ఏకతాటిపాకి రావాలి, మనందరం కలవాలి అని ఒక పిలుపునిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉండే యావత్ హిందూ సమాజం కలిసి రావడం జరిగింది.
జై జై శ్రీరామ్.
ఏడు నుంచి వచ్చినారన్నా?
ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా మడకశిర మండలం కల్లుమరి గ్రామం నుంచి 85 మంది ఆ రైలు S7 బోగీలో మేమంతా vijayawada haindava sankaravam చూచుటకు మొత్తం బయలుదేరి వచ్చినాము. చాలా.